హలో, ఇవాళ మనం ఒక పేషెంట్ చూసాం. ఆవిడ జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చారు. ఆవిడకేంటే థైరాయిడ్ గ్రంథిలో కణితి ఫార్మ్ అయింది. ఆ కణితి చాలా పెద్దదన్నమాట. ఆల్మోస్ట్ గోల్ఫ్ బాల్ కన్నా పెద్దది, క్రికెట్ బాల్ కన్నా కొంచెం చిన్నది, అంత పెద్ద కణితి ఉండింది. అలాంటి కణితికి వాళ్ళు కాశ్మీర్లో ఏం చెప్పడం జరిగిందంటే, మీకు కట్ చేసి ఈ ట్యూమర్ని బయటికి తీసేసి ఆ దాంతోపాటు నార్మల్ థైరాయిడ్ని కొంత తీసేసి మీకు కుడతామని చెప్పారు. అంటే ఆవిడ కనీసం పదిహేను నుంచి ఇరవై కుట్లు పడేవి. దాంతోపాటు ఆవిడకి కనీసము లైఫ్ లాంగ్ థైరాయిడ్ హార్మోన్ ఇవ్వాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు మేమేం చేసామంటే ఒక చిన్న పుల్ల పెట్టేసి ఆ థైరాయిడ్ ఆ ట్యూమర్ని మాత్రమే కాల్చేసాం. దాన్ని radio frequency ablation of thyroid gland అంటారు. అలా చేసుకుంటే అదైనా అరగంటకి ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఎక్కడా కట్ చేయడం ఉండదు. ఎటువంటి స్కారు, ఇప్పుడు మెడ దగ్గర స్కార్ ఉంటే ఈజీగా చాలా అందవికారంగా కనిపిస్తుంది. అలా లేకుండా ఎటువంటి స్కార్ కూడా లేకుండా పూర్తిగా అబ్లేట్ చేసి పంపించాం. ఆవిడకి ఆరు నెలల్లో ఇది తొంభై ఐదు శాతం ఇది తగ్గిపోయే అవకాశం ఉంది. సో ఈ రోజుల్లో థైరాయిడ్లో బినైన్ ట్యూమర్స్కి ఎవరు కూడా కటింగ్ ఆపరేషన్ చేసుకోకూడదు. అందరూ కూడా ఇట్లాంటి అబ్లేషన్ టెక్నిక్స్ గురించి కనుక్కోవాలి.